నమస్తే, welcome to TV4 Telugu Huzurabad. గత రాత్రి కురిసిన భారీ వర్షానికి పిడుగుతో పాటు ఓ రైతు చనిపోవడంతో పాటు చేతికందిన పంట నేలవాలింది. పండించిన పంట నేలపాలు కావడంతో లబోదిబోమంటున్నారు అన్నదాతలు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ జమ్మికుంట శంకరపట్నం మండలంలో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి వరి పంట నేలపాలింది. హుజురాబాద్ మండలం పోతిరెడ్డిపేట గ్రామానికి చెందిన కంకనాల కృష్ణకుమార్ అనే రైతు తన వ్యవసాయ భూమిలో పశువులను మేపుతుండగా ఒకేసారి పిడుగుపడడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. శంకరపట్నం మండలం ముత్తారం గ్రామానికి చెందిన రైతు బొంగోని శ్రీనివాస్ అనే రైతు తనకు చెందిన 3 ఎకరాల పొలంలో వరి సీడ్ వేసి కోతకు వచ్చిన సమయంలో హార్వెస్టర్తో పంట కోసే సమయంలో ఒకేసారి భారీ వర్షం రావడంతో పంట మొత్తం నేలవాలింది. మరో 3 గంటలు వర్షం రాకపోతే పంట చేతికి వచ్చేదని దాదాపు ₹1,00,000 నష్టం వాలిందని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
మహేంద్ర పంట పెట్టినాం. నిన్న కొద్దామని చైన్ మిషన్ కూడా తీసుకొచ్చినాం. నిన్న ఒక మడి కోసే వరకే మొత్తం అకాల వర్షం వచ్చి మొత్తం పడిపోయింది. పోయని పరిస్థితికి వచ్చింది మొత్తం. ఇలా జరిగింది మొత్తం. ఇక్కడ మొత్తం పరిస్థితి అధ్వానం అయిపోయింది మొత్తం. అంతా ఇక ప్రభుత్వం ఏం చేస్తారో మాకు న్యాయం చేయాలి. 3 ఎకరాల పంట దాదాపు 1,00,000-1,20,000 పెట్టుబడి పెట్టినాం. మొత్తం కింద పడిపోయింది. కొంచెం దయించి మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాం.